దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. కీర్తనల గ్రంథం నూట నలభై ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువు యందు ఎవరైతే భయభక్తులు నిలుపుతారో వారిని ప్రభువారు దృష్టిస్తారని బైబిల్ గ్రంథం మనకి స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. అటువంటి ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారి యొక్క కోరిక కూడా ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును అని ఉంది. ఎందుకంటే యెహోవా యందలి భయభక్తులు జ్ఞానమునకు మూలమని మన యొక్క పవిత్రమైన గ్రంథం మనకి అనుక్షణం కూడా సెలవిస్తూ ఉంది. ప్రియ సహోదరులారా, మీరు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే నూతనమైన జ్ఞానాన్ని పొందుకుంటారు. మీరు పాపం చేయాలన్నా పాపాన్ని చేయలేరు. పాపాన్ని ఏ విధంగా జయించాలో మీకు పూర్తిగా తెలుస్తుంది. దేవుని గురించినటువంటి నూతనమైన ఆలోచనలు మీకు తెలియజేయబడతాయి. ఎందుకంటే ఆయన మనకి ఉపదేశించినటువంటి గొప్ప ఆజ్ఞల్ని ఎవరైతే గైకొని వాటి ప్రకారం జీవిస్తారో వారు జ్ఞానవంతులుగా ఉంటారు. జ్ఞానం కలిగిన వారు వాటిని పాటించి వాటిని గుర్తెరిగి వాటి ప్రకారం నడుచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీరు ఆయన యందు భయభక్తులు కలిగి జీవించినట్లయితే జ్ఞానాన్ని పొందుకుంటారు. నేను తెలివితేటలు లేనివాడిని, నేను చిన్నప్పటి నుంచి కూడా మందబుద్ధి గలవాడిని, నాకు జ్ఞానం రాదు, నేను ఏ విషయాన్ని కూడా సరిగ్గా గుర్తుపెట్టుకోలేను అని అనుకుంటున్నావేమో. ప్రియ సహోదరులారా, మీరు మోషేని జ్ఞాపకం చేసుకునండి. నేను మాట మాంద్యం గలవాడిని, ఇంతమంది ఇశ్రాయేలు ప్రజలకు నేను నాయకుడిగా ఎలా ఉండగలను అని తండ్రి అయిన దేవుని దగ్గర అన్నప్పుడు దేవుడు, నేను నీ నోటికి పలకవలసినది నీకు బోధించెదను, నేను నీకు తోడై ఉండెదనని చెప్పి ధైర్యం చెప్పి అతనికి ముందుకు నడిపిస్తాడు. మీరు కూడా మీరు ఊహించిన దానికంటే, అడుగు వాటన్నిటికంటే అత్యధికంగా మీకు ఆశీర్వాదాన్ని అనుగ్రహించే ప్రభు ఆయన. ఆయన మీ యొక్క జీవితంలో గొప్ప వెలుగుని అనుగ్రహిస్తాడు. మీ జీవితంలో ఉన్న చీకట్లను తొలగించి వెలుగుని అనుగ్రహిస్తాడు. ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తారో వారి జీవితంలో ఎటువంటి కొదువ, ఎటువంటి ఆశీర్వాదం లేకపోవడం వంటివి ఉండవు. మీకున్నటువంటి రుణభారం, మీకున్నటువంటి మానసిక ఒత్తిడి తొలగించి ప్రభువారు తన మార్గంలో మిమ్మల్ని నడిపిస్తాడు. తన బిడ్డగా మిమ్మల్ని వాడుకుంటాడు. ఆయన యొక్క పవిత్రమైన సన్నిధిలో మీరు గడుపుతారు. ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా నిశ్చింత కలిగి మీ యొక్క భారాన్ని అంతటినీ కూడా ఆయన మీద వేయండి. ఆయనే మిమ్మల్ని ఆదుకుంటాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని సెలవిచ్చినటువంటి మహా గొప్ప దేవుడు ఆయన. ఆయన మాట తప్పనివాడు. ఆయన మాట అంటే అది ఎన్నటికీ కూడా నిలిచి ఉంటుంది. అటువంటి జీవం కలిగిన దేవుని మీద మనందరం కూడా ఆధారపడి ఆయన అనుగ్రహించే విలువైన ఆశీర్వాదాలను మనం పొందుకోవాలి. అల్పకాల పాపభోగాలకి అలవాటు పడి నిత్యమైన సంతోషాలకి దూరం అయిపోతూ ఉన్నారు చాలామంది. మాకున్న జ్ఞానం వలన ఈ ధనాన్ని సంపాదించుకున్నాం, మాకున్నటువంటి జ్ఞానం వలన మేము ఈ పేరు ప్రఖ్యాతలను సంపాదించుకున్నామని అనుకుంటారు. కానీ అవేవి కూడా మీతో రావు. ఎందుకంటే మీరు ఎవరైతే ఆయన యొక్క ఆజ్ఞల ప్రకారం ఆయనకు భయపడి తన యందు భయభక్తులు కలిగి ఎవరైతే జీవిస్తారో ప్రభువువారు వారినే దృష్టిస్తాడు. అటువంటి కృపని మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరిచ్చిన మహాకృపను బట్టి, దయను బట్టి మీకు వందనాలనైనా. నేను చేసిన పొరపాట్లని, నేను చేసిన పాపములను మన్నించండి. ప్రతి ఒక్కరికి కావాల్సిన క్షేమాన్ని, అభివృద్ధిని దయచేయండి. ఉల్లాసంగా, ఉత్సాహంగా మీ సేవ చేయాలి, మీ సువార్తను ప్రకటించాలి, మీ అందు ఆత్మీయ జీవితంలో ఎదగాలి, మీ మందిర నిర్మాణంలో పాలుభాగస్తులు అవ్వాలి ప్రభా. అటువంటి ధన్యతని ప్రతి ఒక్క బిడ్డకి మీరే అనుగ్రహించండి. ఎంతమంది బిడ్డలు ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో వారందరికీ మీ కృప దయచేయండి. ఎటువంటి సమస్యలు, ఎటువంటి బాధలు, ఎటువంటి ఇరుకులు, ఎటువంటి కష్టాలను అనుభవిస్తూ ఉన్నారో ఆ బిడ్డలకు మీరే తోడుగా నీడగుండి సహాయం చేయండి దేవా. మీ కృపలో, మీ దయలో వారిని జ్ఞాపకం చేసుకోండి. మీ అందు భయభక్తులు కలిగి ఎల్లవేళలా కూడా మీకు విధేయులుగా జీవించి మీరు అనుగ్రహించేటటువంటి విలువైన ఆశీర్వాదాలను పొందుకుని వాటి ప్రకారం మీ యొక్క ఆజ్ఞల ప్రకారం జీవించే గొప్ప ధన్యతని మీ బిడ్డలందరికీ ప్రసాదించమని వేడుకుంటున్నాం ప్రభా. ఆర్థిక సమస్యలతో, ప్రతి విధమైన అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఆశ్చర్యకరమైన రీతిగా మీ సహాయం దయచేయండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం దయచేయండి. సరైన వ్యాపారం లేక నష్టాలు గుండా వెళుతున్న వారిని చక్కటి వ్యాపారాభివృద్ధిని దయచేసి మీకు దశం భాగం సమర్పించే ధన్యతను దయచేయండి. ఎంతమంది బిడ్డలు వ్యవసాయం చేస్తున్నారు, నూతనమైన పెట్టుబడులు పెట్టి ఆశతో ఎదురు చూస్తున్నారు, చక్కటి ఫలితాలను అనుగ్రహించండి. మీ కృపలో, మీ దయలో వారిని జ్ఞాపకం చేసుకోమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని ప్రార్థించినవి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.